Hello friends, welcome back to Blossom channel. ఈరోజు నేను వంకాయ ముద్ద కూర చేస్తున్నానండి. అంటే ఒట్టి వంకాయనండి, సాంబార్లో వేయకుండా టమోటో ఇవన్నీ వేసి చేస్తారు. చాలా బాగుంటుందండి ఇది. ముళ్ళకాయలు తీసుకొస్తారు. ఇది ఎక్కువగా తమిళనాడులో ఉంటాయి. ఈ కాయలు చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి. వంకాయ ముద్దకూర చేయడానికి చూడండి ఏమేమి కావాలో. ముళ్ళ వంకాయలు మూడు తీసుకున్నాను. ఒక ఉల్లిపాయ, రెండు టమోటాలు, ఒక వెల్లుల్లి గడ్డ అండి. ఇది స్టవ్ వెలిగించి పెనం వేడైన తర్వాత ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని దీనిలో పోపు పెట్టుకోవాలండి. ఆవాలు, జీలకర్ర. ఇవి ముళ్ళకాయలు చాలా టేస్ట్గా ఉంటాయండి. మామూలుగా తమిళనాడులో కొంచెం ఎక్కువగా ఉంటాయి ముళ్ళకాయలు. మా అన్న ఊరి నుంచి వచ్చేటప్పుడు ఇక్కడికి బాగా ప్రతిసారి వచ్చేటప్పుడంతా వంకాయలు తీసుకొస్తారండి. ఇక్కడికన్నా అక్కడ తమిళనాడులో బాగుంటాయి. వాళ్ళు అక్కడి నుంచి ఊరికి తీసుకొస్తారు షాప్ వాళ్ళు. చూడండి, కట్ చేసి పెట్టిన ఉల్లిపాయలు, కరివేపాకు వేసాను. వంకాయలు కట్ చేసి పెట్టుకున్నానండి. అవి నీళ్ళలో వేసి పెట్టాలి, లేదంటే నల్లగా అయిపోతాయి. కాబట్టి కట్ చేస్తానే వాటిని నీళ్ళల్లో కాసేపు పెట్టి పిండి వేసుకోవాలి. ఈ కూర మా వదిన చాలా టేస్ట్గా చేసేదండి ఇది. దీనిలో తెల్లగడ్డ కొట్టి పెట్టుకున్నాను, వెల్లుల్లి అంటారు, టమాటాలు రెండు. కొంచెము సిమ్లో పెట్టుకుని ఇలా వేయిస్తూ ఉంటే సరిపోతుందండి. సిమ్లో పెట్టుకుని మూత పెడితే బాగా వేగుతుంది. దీనిలో కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. ఉప్పు, ధనియాల పొడి ఒక స్పూను, పసుపు పొడి కొద్దిగా, కారము కొద్దిగా. కారం మనకు సరిపడినంత మనము వేసుకోవచ్చండి. కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు.